ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు ఒక ఆసక్తికరమైన చర్చ నడుస్తుంది. ముఖ్యంగా రాష్ట్రంలో మెడికల్ కాలేజీల ఏర్పాటుపై ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు, ఈ పీపీపీ విధానంపై వస్తున్న విమర్శలు హాట్ టాపిక్గా మారాయి. ఈ క్రమంలోనే మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు చేసిన కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఒక రకమైన ఇబ్బందికర పరిస్థితి లేదా రాజకీయంగా ఆలోచించాల్సిన స్థితిని కల్పించాయని విశ్లేషణలు వినిపిస్తున్నాయి. సాధారణంగా వెంకయ్యనాయుడు తనదైన శైలిలో సూటిగా, స్పష్టంగా మాట్లాడతారు. ఇలాంటి ఇటీవల ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ విద్య, వైద్యం అనేవి ఉచితంగా అంద అందించాల్సిన కనీసం అవసరమని, వాటిని వ్యాపార దృక్పథంతో చూడకూడదని అభిప్రాయపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం కొత్తగా ఏర్పాటు చేయబోయే మెడికల్ కాలేజీలను పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పద్ధతుల్లో నడపాలని యోచిస్తుంది. దీనిపై ప్రతిపక్షాల నుంచి ఇప్పటికే తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ప్రభుత్వ కాలేజీలను ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టడం వల్ల సామాన్యులకు వైద్యం దూరం అవుతుందనే ఆందోళన ఉంది. ఇలాంటి కీలక సమయంలో వెంకయ్యనాయుడు వంటి సీనియర్ నేత, అనుభవజ్ఞుడు విద్య మరియు వైద్య ప్రభుత్వ బాధ్యత అని, వీటిని ఉచితంగా అందజేయాలని చెప్పడం చంద్రబాబు నిర్ణయానికి వ్యతిరేకంగా ఉందనే ప్రచారం సాగుతుంది. ఇది ముఖ్యమంత్రికి ఒక పెద్ద షాక్ లాంటిదని, తన సన్నిహితుడైన నే నేత నుంచి ఇట్లాంటి సూచనలు రావడం ఆయన్ను ఆత్మరక్షణలో పడేసిందని విశ్లేషకులు భావిస్తున్నారు. వెంకయ్యనాయుడు తన ప్రసంగంలో తరచుగా విలువలకు ప్రాధాన్యత ఇస్తుంటారు. అభివృద్ధి పేరుతో సామాన్య ప్రజ సామాన్య ప్రయోజనాలను పక్కన ప్రాణంగా పెట్ట పెట్టకూడదని ఆయన గట్టిగా నమ్ముతారు. మెడికల్ కాలేజీల విషయంలో ప్రభుత్వం గనుక పీపీపీ విధానాన్ని అమలు చేస్తే అది భవిష్యత్తులో ఫీజుల పెరుగుదలకు, పెద్ద పేద విద్యార్థులకు సీట్లు దక్కకుండా పోవడానికి కారణమవుతుందనే వాదన బలంగా ఉంది. వెంకయ్యనాయుడు చేసిన ఈ కామెంట్స్ ఈ వాదనకు బలాన్ని చేకూర్చినట్టు కనిపిస్తుంది. ప్రభుత్వం కేవలం ఆర్థిక భారాన్ని తగ్గించుకోవడమే లక్ష్యంగా పెట్టుకోకుండా సామాజిక బాధ్యతలను కూడా విస్మరించకూడదని ఆయన పరోక్షంగా హెచ్చరించినట్లు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. చంద్రబాబు నాయుడు తన పరిపాలనలో సంస్కరణలకు ప్రాధాన్యత ఇస్తుంటారు. అందులో భాగంగానే మెడికల్ కాలేజీ నిర్వహణలో ప్రైవేట్ భాగస్వామ్యాన్ని ఆహ్వానిస్తున్నారు. అయితే వెంకయ్యనాయుడు దృష్టిలో ప్రాథమిక రంగాలైన విద్య, వైద్య ప్ర పూర్తిగా ప్రభుత్వ పర్యవేక్షణలో ఉండాలి. ఈ రెండు విభిన్న ధోరణుల మధ్య ఇప్పుడు ఏపీ రాజకీయాలు తిరుగుతున్నాయి. వెంకయ్యనాయుడు వ్యాఖ్యలు నేపథ్యంలో చంద్రబాబు ప్రభుత్వం తన నిర్ణయాన్ని పునరాలోచించుకుంటుందా లేక పీపీపీ విధానంలోనే ముందుకు వెళ్తుందా అనేది వేచి చూడాలి. ఏది ఏమైనా మెడికల్ కాలేజీల అంశం ఇప్పుడు రాష్ట్రంలో ఒక సెన్సేషనల్ టాపిక్గా మారింది. రాబోయే రోజుల్లో ఈ వ్యాఖ్యలు ఇంకెంతటి రాజకీయ దుమారానికి దారితీస్తాయో చూడాలి. ఒకవైపు అభివృద్ధిని పరుగులు తీయించాలని చంద్రబాబు ప్రయత్నిస్తుంటే, మరోవైపు వ్యవస్థలను కాపాడాలని వెంకయ్యనాయుడు వంటి పెద్దలు సూచిస్తున్నారు. ఈ రెండు సమతూక పాటిస్తూ ప్రభుత్వం ఎట్లాంటి అడుగులు వేస్తుందో చూడడం ఆసక్తికరం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా వీడియోని తప్పకుండా షేర్ చేయండి.